నమస్కారం, నేను మిస్ సిఎస్. మహిళలను బలోపేతం చేయడానికి telangana రాష్ట్ర ప్రభుత్వము మహిళా శక్తి పథకము అనే ఒక కొత్త పథకాన్ని రేపు లాంచ్ చేయబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని రేపు అంటే 12వ తారీఖున హైదరాబాద్లో ప్రారంభించడం అనేది జరుగుతుంది. అయితే ఈ mahila shakthi pathakam ద్వారా మహిళలకు ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరుతుంది అన్న వివరాలను మీకు అందిస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎస్హెచ్జిస్ అంటే స్వయం సహాయక సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటారు. ఈ మహిళా స్వయం సహాయక సంఘాలని అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ సమాఖ్యలను, మండల స్థాయిలో ఉన్నటువంటి మండల సమాఖ్యలను, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లా సమాఖ్యలను, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర సమాఖ్యలను, ఈ విధంగా ఈ సమాఖ్యల్లో ఉన్నటువంటి మహిళా సంఘాల మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడమే ఈ యొక్క mahila shakthi pathakam యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో 1 కోటి రూపాయల వరకు రుణాలను గ్రామ సమాఖ్యలకు అందించడం అనేది జరుగుతుంది. అంటే ఒక గ్రామంలో మనకు 40 నుంచి 50 గ్రూపులు ఉంటే ఆ గ్రూపులు అన్నిటికీ కలిపి 1 కోటి రూపాయలను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కోటి రూపాయలను వివిధ గ్రూపుల వారీగా 10 లక్షలు, 5 లక్షలు తీసుకోవచ్చు. ఈ విధంగా కోటి రూపాయల రుణాలను గ్రామ సమాఖ్యకు కేటాయించడం అనేది జరుగుతుంది. ఇక ఈ రుణాలన్నిటిని కూడా మిత్తి లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ లోన్లకు ఎలాంటి మిత్తి చెల్లించవలసినటువంటి అవసరము లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే 2020 నుంచి కూడా ఈ మహిళా సంఘాలకు వడ్డీని గత ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. ఈ 2020 నుంచి 24 వరకు మహిళా సంఘాలకు ఇవ్వవలసినటువంటి బకాయి మిత్తిలను కూడా వారి వారి అకౌంట్లలో, బ్యాంక్ అకౌంట్లలో ప్రభుత్వం జమ చేయడం అనేది జరుగుతుంది. ఇక 6 నెలలకు ఒకసారి వీరికి ఈ మిత్తిని కూడా వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ఇక స్వయం సహాయక సంఘాలలోని మహిళలు ఎవరైనా కానీ ప్రమాదవశాత్తు మరణించినట్లయితే వారు తీసుకున్నటువంటి రుణము ఏదైతే ఉందో 1,00,000 రూపాయలైనా, 2 లక్షలైనా, 5 లక్షలైనా, 10 లక్షలైనా ఈ మొత్తం రుణాన్ని మాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. అదేవిధంగా వారికి, వారి కుటుంబానికి అండదండగా ఉండటానికి వీరికి 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని అంటే బీమా సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నట్టు ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఎవరైనా ఈ మహిళా సంఘాల్లోని సభ్యులు లోన్ తీసుకొని చనిపోయినట్లయితే వారు తీసుకున్నటువంటి మొత్తం లోన్ను మాఫీ చేయడం జరుగుతుంది. వారికి 5 లక్షల రూపాయల బీమాను అందించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లోని మహిళలకు ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే, ఏదైనా ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళ ఇంట్రెస్ట్ను బట్టి వారు ఏది కోరుకుంటే వారికి ఆ శిక్షణను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో, అంటే రెసిడెన్షియల్ పాఠశాలల్లో కానివ్వండి, ఇతర పాఠశాలల్లో కానివ్వండి, చదువుకునేటువంటి పిల్లలకు డ్రెస్ కోడ్ ఉంటుంది కదా, గవర్నమెంట్ ఆ డ్రెస్ కోడ్ కు సంబంధించినటువంటి దుస్తులను ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ డ్రెస్సులను కుట్టడానికి కూడా ఆర్డర్లను ఈ మహిళా సంఘం సభ్యులకే ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదా, కలెక్టర్ కార్యాలయాల్లో కానివ్వండి, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో, ఎంఆర్ఓ కార్యాలయంలో కానివ్వండి, ఎండిఓ కార్యాలయంలో కానివ్వండి, ఇతర ఎలాంటి గవర్నమెంట్ కార్యక్రమాలు జరిగినా కానీ అక్కడ వారికి తినడానికి భోజనం ఏర్పాట్లు చేస్తారు కదా, ఈ భోజన ఏర్పాట్లను పర్యవేక్షించే బాధ్యత ఈ క్యాటరింగ్ ను కూడా ఈ మహిళా సంఘాలకే ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మహిళల ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలను కల్పించడానికి, వారిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ mahila shakthi pathakam ఉపయోగపడుతుందని గవర్నమెంట్ తెలియజేయడం అనేది జరిగింది. ఈ మహిళా శక్తి పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాన్ని Antharnetra ఛానల్ వెంటనే మీకు అందజేస్తుంది. ఈ వివరాలు మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.